లక్ష్మంపల్లి.
లక్ష్మణ్
పెద్ద ఆయన ఉండే.
ఈ వాలంటీర్లకంతా హెడ్ అన్న.
సిద్ధారెడ్డి తాత అవుతాడా?
సిద్ధారెడ్డి బాబు. ఈ వా
సునీల్కి డబుల్ అయ్యిల్లా. గుడ్.
నరేష్ రామగిరి మండలంలో
లోకేష్ యాదవ్
తీసే అన్న తాడిపత్రినా
అవునా? గుడ్
హేమంత్ హేమంత్ ఇట్రా. జస్వంత్ అన్నయ్య.
తీసున్నా.
గుడ్. తెలుగుదేశం పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి నారా లోకేష్ బాబు గారు చేపట్టిన యువగళం పాదయాత్రలో రెండు వందల ఇరవై ఆరు రోజుల పాటు నిర్విరామంగా పనిచేసిన ఉమ్మడి అనంతపురం జిల్లాకు సంబంధించిన వాలంటీర్లకు ఉచిత రీతిన సత్కారం చేయడం నా అదృష్టంగా భావిస్తూ ఉన్నా. ఎందుకంటే పార్టీ పట్ల అంకిత భావంతో రాత్రింబవళ్ళు ఎన్ని కష్టాలు ఎదురైనా, పోలీసులు అనేక రకాలుగా వేధించిన, కేసులు పెట్టి జైళ్ళకు పంపిన ఒక్క అడుగు కూడా వెనక్కి తగ్గకోకుండా పనిచేసిన వీళ్ళ కృషికి తెలుగుదేశం పార్టీ రుణపడి ఉంటుంది. నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వాన్ని మరింత బలోపేతం చేయడానికి ఈ యువగళం పాదయాత్ర ఎంతగానో దోహదం చేసింది. ఆ పాదయాత్ర విజయవంతంలో క్రియాశీల పాత్ర పోషించిన వాలంటీర్లందరూ కూడా చిరకాలం పార్టీ గుర్తుపెట్టుకునే సేవలు అందించారు. కాబట్టి అట్లాంటి వాలంటీర్లను ఈరోజు మేము సత్కరించుకోవడం చాలా శుభదాయకంగా మేము భావిస్తూ ఉన్నాం.